భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం అశ్వాపురంలో భారతదేశంలో ముచ్చటగా మూడోసారి ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం ఆనందంగా ఉందని బీజేపీ రాష్ట్ర నాయకులు ముసుకు శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో మిఠాయిలు పంచి బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా భారతదేశాన్ని ఎంతో అభివృద్ధి చేశారని, దాని ఫలితమే ఎన్డీఏ కూటమి అధికారంగా కట్టబెట్టారని, తెలంగాణ రాష్ట్రంలో 8 లోక్సభ స్థానాలను కైవసం చేసుకొని రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయ పార్టీ మేమే అని వారన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు తాటిపాము ఐలయ్య, గోసుల రాములు, సురకంటి లింగారెడ్డి, సుధాకర్ రెడ్డి, కొల్లు లింగారెడ్డి, కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు.
ఫేక్ వార్తలు సృష్టించి మోడీ ప్రభుత్వం రాకుండా అనేక వాళ్ళకు ఉన్నటువంటి అనేక ఫేక్ వార్తలను తీసుకొచ్చి బ్లేమ్ చేసినా కానీ ఈ భారతదేశ ప్రజలు మోడీ గారి అభివృద్ధి ఫలాలతోటి మరి మూడోసారి అభివృద్ధికి పట్టం కట్టారు. కాబట్టి ఇది చాలా సంతోషకర విషయం. మరి రాష్ట్రంలో చూసాం, రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ ఏదైతుందో కాంగ్రెస్కు అంత ధీటుగా ఎన్ని ప్రచారాలు ఆ తప్పుడు ప్రచారాలు చేసినా కానీ భారతీయ జనతా పార్టీ ఈరోజు సగానికి సగం సీట్లు గెలుచుకోవడం చాలా గొప్ప విషయం. కాబట్టి ప్రజలారా, అభివృద్ధి ఫలాలు అయితే ఉన్నాయో వాటికి ఇవాళ మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇది చాలా సంతోషదగ్గ విషయం. భారతదేశ చరిత్రలో మూడోసారి ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఇది గొప్ప విషయంగా భావిస్తున్నాం. చాలా సంతోషిస్తున్నాం.
భారత్ మాతాకి. ఎన్డీఏ మిత్రపక్షాల ఐక్యత, ఎన్డీఏ మిత్రపక్షాల ఐక్యత, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్
రేవంత్ రెడ్డి గారు ఫేక్ వార్తలు సృష్టించి మోడీ ప్రభుత్వం రాకుండా అనేక వాళ్ళకు ఉన్నటువంటి అనేక ఫేక్ వార్తలను తీసుకొచ్చి బ్లేమ్ చేసినా కానీ ఈ భారతదేశ ప్రజలు మోడీ గారి అభివృద్ధి ఫలాలతోటి మరి మూడోసారి అభివృద్ధికి పట్టం కట్టారు. కాబట్టి ఇది చాలా సంతోషకర విషయం. మరి రాష్ట్రంలో చూసాం, రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ ఏదైతుందో కాంగ్రెస్కు అంత ధీటుగా ఎన్ని ప్రచారాలు ఆ తప్పుడు ప్రచారాలు చేసినా కానీ భారతీయ జనతా పార్టీ ఈరోజు సగానికి సగం సీట్లు గెలుచుకోవడం చాలా గొప్ప విషయం. కాబట్టి ప్రజలారా, అభివృద్ధి ఫలాలు అయితే ఉన్నాయో వాటికి ఇవాళ మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇది చాలా సంతోషదగ్గ విషయం. భారతదేశ చరిత్రలో మూడోసారి ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం అనేది గొప్ప విషయంగా భావిస్తున్నాం. చాలా సంతోషిస్తున్నాం.
భారత్ మాతాకి. ఎన్డీఏ మిత్రపక్షాల ఐక్యత, ఎన్డీఏ మిత్రపక్షాల ఐక్యత, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతాకి.